హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఏవి దుర్గమ్మని. పాతకాల పద్ధతిలో జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది మన ఊరు దగ్గర నుండి పాలు తెప్పించాను, జున్ను పాలు. ఇది కాటన్ బట్ట. ఈ కాటన్ బట్టని శుభ్రంగా, కొత్తదే కానీ బట్ట శుభ్రంగా ఉతికి తీసుకొని పెట్టా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను ఎలా చేసుకోవాలో చెప్తున్నా నేను. ఈ జున్ను పాలలో ఈ పాలు తీసుకొని మనం గిన్నెలో పోసుకుందాం. ఇచ్చామండి, మాకు తెలిసిన వాళ్ళ గేదె ఈనిందని పంపించారు ఊరి దగ్గర నుంచి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, నేను చెప్పిన పద్ధతులు కనుక మీరు పాటించారంటే. ఈ పాలల్లో ఈ కాటన్ బట్టని ఇట్లా ముంచి ఇది తీసి ఇలాగా ఆరబెట్టుకోవాలి మనం చక్కగా. మట్టి లేని దగ్గర దుమ్ము కానీ ఏమీ రాకుండా ఇది కనుక చక్కగా పైన ఆరబెట్టుకున్నాం అనుకో, ఆరిన తర్వాత ఈ బట్టని చక్కగా ఫోల్డ్ చేసుకొని మనం చాలా భద్రంగా దాచిపెట్టుకోవాలి. మనకి ఎప్పుడైతే జున్ను తినాలి అనిపించినప్పుడల్లా ఈ బట్టని మనం పాలలో ఇట్లా ముంచి తీసి మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ తర్వాత కూడా మనం చేసుకోవచ్చు. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది మనం జున్ను చేసుకునే విధానం. దీంట్లో మిరియాలు, మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, నేను కూడా అదే పద్ధతిలో చేస్తున్నా. మిరియాలు కచ్చా పచ్చగా దంచుకున్నాం, మిరియాల పొడి, విలాచి, విలాచి అంటే తెలుసు కదండి, యాలకులు, యాలకులు కూడా కచ్చా పచ్చగా దంచుకున్నాం, దీనిలో వేసుకున్నాం. రుచికి సరిపడంత బెల్లం, బెల్లమే వాడాలి. చక్కెర కూడా చాలామంది వేసుకుంటారు కానీ బెల్లమే హెల్త్కి మంచిదని నేను బెల్లం వాడుతున్నాను. వెనకటి వాళ్ళు బెల్లమే వాడేవాళ్ళు, అదేవిధంగా నేను కూడా బెల్లం వాడుతున్నాను. మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఇవి ఇలా కలిపి చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. కలిపి మనం పొయ్యి మీద ఉడికేటప్పుడు మళ్ళీ చూపిస్తాం. చిటికెడంత ఉప్పు టేస్ట్ కోసం, ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది జున్నులో. రెడీ అయిపోయింది. రవ్వ జున్ను అంటారు దీన్ని పాతకాల పద్ధతిలో. చాలా బాగుంటుందండి ఇది. ఎంత బలం అంటే పిల్లలకి చాలా బలమైన ఫుడ్ అంటే జున్నే. ఎందుకంటే గేదె ఈనగానే మొదటిగా వచ్చే పాలే జున్ను పాలు కాబట్టి ముర్రు పాలు, అది చాలా బలాన్ని ఇస్తుంది. మనం సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. బెల్లం రంగు చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. మిరియాల పొడి అక్కడక్కడ నల్లగా తగులుతుంది. ఇలాచీలు కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. తిందాం. బా సూపర్ ఉంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.